నమస్తే అండి ముందుగా మీడియా మిత్రులకి నా నమస్కారం అండి ఖమ్మం మామల్గూడెం పట్టణంలో ఇక్కడ ఓఎస్ నెంబర్ డబల్ టూ ఫైవ్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఇక్కడ ఇదే స్థలంలో కోర్టులో మేము గెలిచామండి వెంకటేశ్వరమ్మ మీద గెలిచాం మేము ఆ తర్వాత మళ్ళీ ఆమె అపీల్కి పోయింది అపీల్ నెంబర్ వచ్చేసి ఏఎస్ నెంబర్ డెబ్బై ఆరు రెండు వేల ఏళ్ళలో అప్పీల్కి పోయింది అపీల్లో కూడా మేమే గెలిచాము డిగ్రీలు ఉన్నాయి మాకు జడ్జిమెంట్లు ఉన్నాయి అప్పీలు పోయిన అపీల్లో మేమే గెలిచాము తర్వాత తర్వాత మళ్ళా గెలిచిన తర్వాత రెండు వేల పదిహేను ఓఎస్ నెంబర్ డబల్ ఫైవ్ సెవెన్ రెండు వేల పదిహేను నా మీద మళ్ళా కేసు కేసేసి రెండు వేల ఇరవై రెండులో ఆమె డిస్మిస్ చేసి మాకు ఫేవర్గా వచ్చింది అంటే మూడు సార్లు కోర్టులో గెలిచాము మొత్తం పదిహేడు సంవత్సరాలు తిరిగి తిరిగి కోర్టు చుట్టు తిరిగి కోర్టులో మేము సాధించుకున్నాం ఇక్కడ తర్వాత పసుమర్ శ్రీనివాసరావు గారు అని చెప్పేసి అక్కడ మా పిన్ని ఒక ఫోర్ జీ డాక్యుమెంట్స్ చేసి పసుమర్ శ్రీనివాసరావు గారు మళ్ళీ కొందని చెప్పేసి మా దాంట్లో రెండు వందల గజాలు కోట్లు గడి నూట ఎనభై నాలుగు గజాల్లో రెండు వందల గజాలు ఆక్రమించి కన్స్ట్రక్షన్ ఆమె ఓడి మూడు సార్లు ఓడిపోయి ఆమె తోక ముడిచి వెళ్ళిపోయింది మళ్ళీ ఆక్రమించి కన్సెక్షన్ కన్స్ట్రక్షన్ ఉంటే ఇది మేము ఎప్పుడు నుంచి అయ్యా మాది పేపర్లు మొత్తం జడ్జిమెంట్లు చూపించుకోండి మాదే అని చెప్తే మమ్మల్ని భయోప్రాంతాలకు గురిచేసి సంపుతామని చెప్పేసి ఎన్నో సార్లు మేము పోలీస్ స్టేషన్లో టూ టౌన్లో కంప్లైంట్ ఇచ్చాము డేట్ సహా ఉంది ఆల్రెడీ ఏఎస్పి గారికి కంప్లైంట్ ఇస్తే ఏఎస్పి గారు నా డాక్యుమెంట్స్ మొత్తం పట్టకపోతే చూపించిన తర్వాత పసిమరి శ్రీనివాసరావు గారు ఏ డాక్యుమెంట్స్ ఏమన్నా బట్టమని వారం రోజులు చెప్పిన కానీ తీసరాల సుయాన ఇప్పుడున్న ఏఎస్పి గారు టూ టౌన్ ఫార్వర్డ్ చేసి ఎఫ్ఐఆర్ వేయించారు పసిమరి శ్రీనివాసరావు మీద ఎజ్జర్ వెంకటేశ్వర మీద జయంతి మీద సూర్యనారాయణ మీద ఎఫ్ఐఆర్ వేయించారు అక్రమ కన్స్ట్రక్షన్ చేస్తానని చెప్పి ఆ తర్వాత మున్సిపల్ కమిషనర్ గారి దగ్గరికి పోయాం అయ్యా ఇట్లా మాకు అక్రమంగా కన్స్ట్రక్షన్ చేస్తాను మా ల్యాండ్లో మాకు అన్ని ఆర్డర్స్ కూడా ఉన్నాయండి కోర్టు ఆర్డర్స్ అయ్యా మాకు అక్రమంగా మా దాంట్లో చేస్తాను మున్సిపల్ కమిషనర్ గారికి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది మున్సిపాలిటీ కమిషనర్ ఫిర్యాదు ఇస్తే తక్షణమే ఆపమని చెప్పేసి ఆర్డర్ వేసి ఆపారు ఆపి నోటీసులు కూడా ఇచ్చారు దాంతోపాటు నాకు కూడా నోటీస్ మున్సిపల్ కమిషనర్ నోటీస్ నాకు కూడా నోటీస్ ఇచ్చారు నీ దగ్గర డాక్యుమెంట్స్ ఏమన్నా పట్టగరా నీ దగ్గర కోర్టు ఆర్డర్లు ఏమరా అంటే నాకు మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో నాకు నోటీస్ ఇస్తే నాలుగో నాలుగో తారీఖు ఎమ్మడి కల్లారని సడ్మిట్ చేశా హసుమరి శ్రీనివాసరావు గారికి మూడు నోటీసులు ఇచ్చినా కానీ రెస్పాన్స్ కాలేదు ఏస్పి గారి దగ్గర రెస్పాన్స్ కాలేదు అక్కడ కన్స్ట్రక్షన్ చేసుకునేది నాగానే వస్తే నన్ను దౌర్జన్యంగా సంపుట అని చెప్పేసి ఎట్ల పడితే ఒక రౌడీ మొగల్ని పెట్టేసి మందు ఓపిచ్చేసి నన్ను సంపటానికి ప్రయాణం చేస్తుందాం ఏమంటే కోట్ల రూపాయల ప్రాపర్టీ ఇది ఖమ్మం నడి బొడ్డున ఉన్నది ప్రాపర్టీ ఇది సుమారు ఇది నాలుగు కోట్ల ప్రాపర్టీ ఇది కాబట్టి మున్సిపల్ కమిషన్ గారు దరఖాస్తులు మళ్ళీ ఇచ్చాం అయ్యా మళ్ళీ ఆపట్లే అంటే వాళ్ళు వస్తున్నారు సామాన్ లాక్కపోతారు వీళ్ళందరూ సాక్షిగా సామాన్ లేకపోతున్నారు మాకు వీడియోలు ఉన్నాయి లేకపోతున్నారు వాళ్ళు ఆపుతున్నారు పోతున్నారు మళ్ళీ కన్స్ట్రక్షన్ చేస్తారు ఇదే తంతుగా ఒక్కసారి కాదు రెండు సార్లు కాదు ఐదారు సార్లు కమిషన్ గారికి ఇస్తే కమిషనర్ గారు మాత్రానికి మంచి వ్యక్తే జిల్లా కలెక్టర్ గారు మంచి వ్యక్తే దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను తిరిగి తిరిగి పదిహేడు సంవత్సరాలు కోర్టులో పదిహేడు సంవత్సరాలు తిరిగి తిరిగి ఉన్నతాధికారులు కూడా పెట్టాను ఈయన పర్మిషన్ రెండు వందల డెబ్బై మూడు గజాలకి నేను గతంలో రెండు వేల పదిలో పన్నెండులో అమ్మిన దానికి భూచెట్టి వెంకటలక్ష్మి గారికి రెండు వందల డెబ్బై గజాలకు పర్మిషన్ ఆమె వ్యక్తిగతం తీసుకుంది దాన్ని బేట్ చేసుకుని ఆ దగ్గర తీసుకుందని చెప్పి దాన్ని బేట్ చేసుకొని మాది కోట్లో గెలిచిన రెండు వందల గజాలు కూడా మొత్తం కబ్జా చేసి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు దీనికి ఎట్టి మా దానికి పర్మిషనే లేదు మున్సిపల్ పర్మిషన్ మున్సిపల్ పర్మిషన్ అయ్యేది ఆయనకి ఏది లేదు వసుమర్తి శ్రీనివాసరావు గారి పేరు మీద పర్మిషన్ అయ్యేది ఒక గజను కూడా లేదు కాబట్టి దీని మున్సిపల్ కమిషన్ గారు దీని చర్యలు తీసుకోవాలని చెప్పేసి తక్షణమే దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి అట్లనే జిల్లా ఎస్పీ గారిని కోరుతున్నాను నేను నాకు ప్రాణహాని మున్సిపాలిటీ కమిషనర్కి నేను చెప్పాను ల్యాండ్ విషయంలో కానీ పోలీసు వారికి చెప్పేది అంటే నాకు పశుమర్తి శ్రీనివాస్ వారి వల్ల నాకు ప్రాణహాని ఉంది నాకు రేపు రోజు ఏదైనా జరిగితే పశుమర్తి శ్రీనివాస్ గారికి బాధ్యత పూర్తి నేను చనిపోయినా కానీ నాకు పసుమతి శ్రీనివాస గారిని వదిలిపెట్టొద్దు నేను పదిహేడు సంవత్సరాలు కోట్ల పోరాటం చేసి చేసి ప్రతి ఒక్కటి అన్ని డాక్యుమెంట్స్ ఉంది కాబట్టి ఆయన ఏంటంటే డబ్బు బలం ఖండ బలం మనుషులను వేసుకొస్తాను మాట్లాడితే మనుషులు వేసుకొచ్చేసి రెండు సార్లు గొడవ చేసిండు మనుషులు మాట్లాడితే ఆయనకి డబ్బు బలం ఖండ బలం ఉంది దాన్ని బట్టి ఇంప్లి వ్యవస్థని మున్సిపల్ కమిషనర్ గారి కింద స్థాయి ఉద్యోగస్తుల్ని వ్యవస్థనే మేనేజ్ చేస్తుండ్రు వ్యవస్థను కమ్మం లోకల్ ఉన్నాడు కాబట్టి ఆయన దగ్గర డబ్బు ఉంది కాబట్టి కింద స్థాయి ఉద్యోగస్తుంది వ్యవస్థను మేనేజ్ చేస్తుంటారు ఎక్కడమైనా సరే వ్యవస్థను అనేది మేనేజ్ చేస్తున్నారు కాబట్టి మున్సిపాలిటీ కమిషనర్ గారు ఇవన్నీ ఉన్నాయి మీకు కూడా సబ్మిట్ చేశారు మీకు కూడా మాట్లాడారు మీతోని మీరు ఏం చెప్పారు యాక్షన్ తీసుకొని అని చెప్పారు క్రిమినల్ కేసులు కట్టమని చెప్పారు కానీ అదే మరి క్రిమినల్ కేసులు కట్టలేదు కన్సెక్షన్ ఆవట్లేదు కాబట్టి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలా ఇమినెంట్ కేసులు పెట్టాలా ఇమ్మినెంట్లు యాక్ట్ చేయాలా దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి పొంగిలేడి అయితే మినిస్టర్ గారు ఖమ్మంలో పొంగులేడి చిరన్న ఉన్నాడు అయ్యా రేవంత్ రెడ్డి అన్నాన్ని పిలిస్తే ప్రతి ఒక్కరు సాయం చేస్తారు మినిస్టర్ గారు చర్యలు తీసుకోవాలని పొంగిలేటి చిరన్న రేవంత్ రెడ్డి గారు చర్యలు తీసుకుని నాకు అన్యాయం జరిగింది కాబట్టి నాకు న్యాయం ఉంది కాబట్టి పదిహేను సంవత్సరాలు కోర్టులు తిరిగినాయి కాబట్టి ఇలాంటి కబ్జా కోరిల్ని వీళ్ళు మాత్రం అది చేయగలరు నా సామాన్యుడు ఏం అది చేస్తారు అదే మున్సిపాలిటీలో ఒక సామాన్యుడు ఒక ఒక గోడ పెట్టిన చిన్న బిల్డింగ్ రీప్రజెంటేషన్ కూల్ చేస్తారు మున్సిపాలిటీ వారు కానీ ఇంత అక్రమంగా పర్మిషన్ లేకుండా డాక్యుమెంట్స్ సరిగి లేకుండా మున్సిపాలిటీ కమిషనర్ పిలిస్తే రాకుండా ఇంత అక్రమంగా కన్స్ట్రక్షన్ చేస్తే అంటే ఉన్న వారికి ఒక న్యాయం లేని వారికి ఒక న్యాయం కాదు ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి సమాన న్యాయం కావాలి కాబట్టి మాకు చాలా పేదవాళ్ళకి మాత్రానికి నాయంద్రిగా లాగా మున్సిపల్ కమిషనర్ చూడాలా అట్లనే లోకల్లో ముగ్గురు ఖమ్మం జిల్లాలో ముగ్గురు మినిస్టర్ గారు ఉన్నారు వాళ్ళకు కూడా చర్య తీసుకోవాలని చెప్పి బట్టి విక్రమార్ గారు కానీ ఉంగేడి సీనియర్ల గారు కానీ కుమ్మల గారు కానీ అయ్యా మీరు నమస్య పెడుతున్నది కోర్టులో తిరిగి తిరిగి కబ్జా రైతే మాత్రం ఏర్పడేస్తానని చెప్పారు కబ్జా గుండెల రైలు పరిగెడతా చెప్పారు కానీ ఇలాంటి కబ్జా కొడులు మాత్రానికి మీరు దయవల్ల కంట్రోల్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా నా లాంటి పేదవాడు సహాయం చేయాలని కాంగ్రెస్ గవర్నమెంట్ నాకు నా పట్ల ఉండాలని చెప్పేసి వాళ్ళ మీద యాక్షన్ చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నా థ్యాంక్ యూ సార్